హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో chinta chiguru యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ప్రయోజనాల గురించి ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మాంసం, చేపలు, రొయ్యలు chinta chiguru ధర ముందు ఇవన్నీ దిగదుడిపే. పల్లెల్లో అంతగా పట్టించుకోని ఈ chinta chiguru ఇప్పుడు సిటీలో అత్యంత ఖరీదైన కూరల్లో ఒకటిగా మారింది. నగర మార్కెట్లలో కిలో ఐదు వందల రూపాయలు ధర పలుకుతోందంటే దీనికున్న డిమాండ్ ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. గతంలో చింత చెట్లు పల్లె ప్రాంతాల్లోనూ రోడ్ల పక్కన విరివిగా ఉండేవి. గ్రామాలు రోడ్ల విస్తరణ ఆయా చోట్ల వీటిని తొలగించారు. వాటి స్థానంలో కొత్తగా ఎక్కడ చింత చెట్లను నాటడం లేదు. ఫలితంగా వీటి సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. ఇక ఫ్రెండ్స్, చింత చిగురులో ఎక్కువ ప్రోటీన్లు, తక్కువ కొవ్వు పదార్థాలు, ఎక్కువ మోతాదులో ఔషధ గుణాలుంటాయి. ప్రతి వంద గ్రాముల చిగురులో ఐదు పాయింట్ ఎనిమిది గ్రాముల ప్రోటీన్లు, పది పాయింట్ ఆరు గ్రాముల పీచు పదార్థం, వంద మిల్లీగ్రాముల కాల్షియం, నూట నలభై మిల్లీగ్రాముల ఫాస్ఫరస్, ఇరవై ఆరు మిల్లీగ్రాముల మెగ్నీషియం, విటమిన్ సి త్రీ ఇందులో ఉంటాయి. అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. యాంటీ బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ను ఇది తగ్గిస్తుంది. యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉండడం వల్ల మధుమేహులకు మేలు చేస్తుంది. కాలేయాన్ని రక్షిస్తుంది. జీర్ణక్రియను, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.